చంద్రబాబు నాయుడు గారి ఇంట్లో చంద్రబాబు నాయుడు గారికి కూడు కూడా పెట్టట్లేదు అని చెప్పి బయట వార్తలు తెలుగుదేశం వాళ్ళే మాట్లాడుకుంటున్నారు.
చూపించదు, ఎక్కడ మాట్లాడారో చూపించు. నువ్వు ఎక్కడో చోట చదివావు కదా, నీ కంటితో చూసి చదివావు కదా, ఇదిగో పలానా చోట రాశారని చూపించు నువ్వు. అంటే కుటుంబం పచ్చగా ఉంటే చూడలేం మనం. ఎందుకంటే మన కుటుంబంలో ఎవడో లేడు కదా. మన కుటుంబంలో ఎవరు ఉన్నారు? అన్న వదిన ఇద్దరు మాత్రమే ఉన్నారు. తల్లి ఉందా? కొన్ని చెల్లి ఉందా? కొన్ని బావ ఉన్నాడా? మా పిల్లలు ఉన్నారా? ఎవడూ లేరయ్యా. అంతెందుకు, నీ చేదోడు వాదోడుగా ఉన్నట్టు విజయసాయి రెడ్డి ఉన్నాడా? విజయసాయి రెడ్డి ఉన్నాడా పార్టీలో? లేడు. మరి అక్కడ నారా కుటుంబంలో చూస్తే చంద్రబాబు గారితో భార్య ఉంది, కొడుకున్నాడు, కోళ్ళు ఉన్నాడు, మనవలు ఉన్నారు, వాళ్ళ అక్కలు ఉన్నారు, తమ్ముళ్ళు ఉన్నారు, చెల్లెళ్ళు ఉన్నారు, ఇంకా వాళ్ళ బంధువర్గం అంతా ఉంది. మన పక్క ఎవడూ లేడయ్యా. ఇది కదా మీ కడుపు మంట. ఏ కార్యక్రమం జరిగినా శుభమైన అశుభమైన అందరూ కలిసి పాల్గొంటున్నారు. మనమే మేనల్లుడి పెళ్లికి వెళ్ళామయ్యా. వెళ్ళాడా షర్మిల కొడుకు పెళ్లికి వెళ్ళాడు జగన్మోహన్ రెడ్డి? నేను అడుగుతున్నా, నిశ్చితార్థానికి వచ్చి 60 సెకండ్లు లెక్కేసుకోండి. జగన్మోహన్ రెడ్డి షర్మిల కొడుకు నిశ్చితార్థానికి వెళ్లి కేవలం 60 సెకండ్లు అంటే ఒక నిమిషం మాత్రమే అక్కడ ఉన్నాడు, పెళ్లికి వెళ్ళలేదు. ఈ కదరా మీ చరిత్ర. మీరా మాట్లాడేది?